Hi friends, welcome back to my channel bannuru PriyadharshiniReddy royals. అందరూ ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడు శ్రీశైల దర్శనానికి వెళ్తున్నాం. నేను శివ దర్శనానికి వెళ్ళాక అక్కడ ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తాను. బాయ్. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. అమ్మా ఇట్లా రా. మీరు వస్తారా?
రా, పాప దిగుతుంది.
భర్త గారు. మా అమ్మ పెట్టిన డ్రెస్, మా అమ్మ పెట్టిన పాయింట్ అండ్ డ్రెస్ ఫ్రెండ్స్, మా బుజ్జి తల్లి. ఇప్పుడు మల్లన్న దర్శనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. నడుచుకుంటా వెళ్తున్నాం. మా హస్బెండ్ పాప అక్కడ వెళ్తున్నారు. ఏందో అందరూ విచిత్రంగా చూస్తున్నారు. ఇట్లా ఎంటర్ వెళ్తున్నాం ఫ్రెండ్స్ శ్రీశైలానికి. ఎంతమంది జనం ఉన్నారో కూడా తెలియదు. ఇప్పుడు అయింది ఇంకా మాకు ఉన్న దిష్టికి. థూ, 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 థూ లంచాలు. ప్రతిదీ అపశకునంలా ఉంది ఫ్రెండ్స్. అందరు చూడడం అపశకునం, దిష్టి పెట్టడం.
చెప్తలేరు, అందరు చెప్పుకోయినారు, మీరు చెప్తాకరంట దిష్టి తల్లే వాళ్ళ.
అందుకే ఏదో మా అమ్మ కూడా అంటుంది అండి, దిష్టి దిష్టి దిష్టి. ఎవరు పడితే వాళ్ళు చూడడం, దిష్టి పెట్టడం. ఏదో ఒక దెబ్బలు తగులుతున్నాయి, అపశకునం లాగానే ఉంది. మరేం ఎవరు అబ్బలాస్తులేం మాకు ఇస్తలేరు, మా కష్టార్జితంతో మేము బతుకుతున్నాం. వీళ్ళకి చావు మూడింది పాపిష్టి ముఖాలకి. అమ్మ ఆలయం అంట ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్తున్నాం శ్రీశైలం. మనకి దర్శనం అవుతుందంటావమ్మా? ఏమో తల్లి, అసలు మొక్కుబడి ఉందని వస్తే అన్ని అపశకునాలు లాగా కనపడుతుంది. ఇది నరదిష్టి అంటే ఇక్కడ అంటే అదర్ క్యాస్ట్ తక్కువ వాళ్ళకి ఇక్కడ తక్కువ పడుతుంది అంట ఫ్రెండ్స్. మా మమ్మీ చూడమ్మా అని చెప్పింది. ఏ క్యాస్ట్ వాళ్ళకి ఆ రూమ్లో వసతులు ఉన్నాయి, వాళ్ళు మాత్రమే ఇస్తారంట క్యాస్ట్కి బట్టే. నేను ఫస్ట్ టైం చిన్నప్పుడు చూసానే, నాకు గుర్తులేదు. గుడికి వచ్చేస్తాం, ఇక్కడ నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు గజస్తంభం. ఇంకో ఇక్కడ చూపిస్తున్నారు, ఇక్కడికి వెళ్ళాలంట. తను కింద పడుతుంది. తను మనకున్నదే చాలా దిష్టి ఉంది, పన్నామంటే వెనక్కి రాచ్చు. పోయే వాళ్ళు వచ్చే వాళ్ళంతా పాప ఎంత ముద్దుగా ఉంది, గుండెలో ఎంత అందంగా ఉంది, అంత వికారంగా ఉంటారు అట్లా గుండు చేపిస్తే అని మా పాపనే తలుచుకుంటున్నారు తల్లి. దిష్టి తగలకుండా పొగిడితే తప్పలేదు నా బంగారు తల్లిని. తూ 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 తూ.
ఫ్రెండ్స్ సెల్ అయితే ఇక్కడ తీసుకోపోకూడదంట, లాకర్లో పెట్టుకోవాలంట. వీడియోస్ అవి తీయకూడదు, సెల్ ఇచ్చేయమన్నారు. అంటే లాస్ట్ ఇంకా గుళ్ళోకి వెళ్ళాక మళ్ళీ వచ్చి అప్డేట్ ఇస్తాను. నెక్స్ట్ ఇక్కడ పూల కాడ నుంచి అన్ని డబల్ రేట్లు ఫ్రెండ్స్. ఒక ఇక్కడ ఏదైనా కొన్ని ఐటమ్ ఒక 50 ఉందనుకో, దానికి 100 యాడ్ చేస్తున్నారు. అట్లా కొనాల్సిందంట రూలు. సో ఇక్కడ ఏది కొనాలన్నా అట్లా ఉంటుంది. ఇది మా ఆయన సైడ్ మా అమ్మ సైడ్ వాళ్ళకి తెలియదు కాబట్టి అంత ఎందుకైతుంది అనుకుంటారు కదా, వాళ్ళకి తెలియదు. మీకు కూడా తెలియని వాళ్ళు దర్శనానికి వస్తే ఇరుక్కుపోతారు. ఖచ్చితంగా డబ్బులు ఉంటేనే ముందే పెట్టుకొని రండి. ఇక్కడ ప్రతిదీ రేటు ఉంటుంది. చెప్పులు ఇడిచిపెట్టే కాడ నుంచి అన్ని లంచాలే ఉంటాయి. సో ఊరికే ఏది రాదు, అందుకు చెప్తున్నాను. బాయ్, మళ్ళీ అప్డేట్ ఇస్తాను. వచ్చింది ఎవరు మూసుకుంటారా భర్త గారు?
పట్టించుకోకుండా మళ్ళీ మొదటికి వస్తావు.
మరి కోపం రాదా?
ఎందుకు వస్తుంది?
మరి ఏంటండి వాళ్ళు బాగాలేకున్నా ఎట్టున్నా నేను నవ్వను కదా, కుళ్ళుకోను కదా.
వాళ్ళే అల్ల నీకు సంబంధం లే, దేవుని కాడికి వచ్చినామని చెప్పిన.
ఏంది ఊరికూరికే మాట్లాడుకొని చెవులు కొరుక్కుంటా నవ్వడం? నేను అంత ఇకారంగా ఉన్నానా? ఎంత కుళ్ళ బుద్ధి మానవుల్లో నడుచుకుంటూ ఏంటో వీళ్ళ దిష్టి, నేను తట్టుకోలేక వస్తున్నాను. ఇక్కడ సెల్లులు ఉంటే ఇప్పుడు తెచ్చుకుందాం మళ్ళీ డబ్బులు ఇచ్చేసి. ఫ్రెండ్స్ ఇక్కడ మామిడిపండు మన ఊర్లో ఎంత 10-20 కొంటాం కదా, ఇక్కడ 150 రూపాయలు అంట మామిడిపండు కొనాలంటే. నెక్స్ట్ ఒక అరటిపండు కొనాలంటే ఒకటి సింగిల్ 200 అంట. ఇక్కడ ఏది కొనాలన్నా అంత కాస్ట్ ఉంది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మా ఆయన సైడ్ వాళ్ళు మా అమ్మ సైడ్ వాళ్ళు ఉంటారు కదా, అంత ఎందుకు పడుతుంది, రూపాయి 2 రూపాయలకు వస్తాయనే అజ్ఞానంలో ఉంటారు. ఇక్కడ అన్నీ ఇంత రిచ్గా ఇంత కాస్ట్గా ఉంటాయి. సో మొక్కుబళ్ళు మొక్కు తెచ్చుకోవాలి కాబట్టి ప్రతిదీ డబ్బులు పడుతాయి, ఊరికే ఏది రాదు. సో తెలుసుకోండి, మరి పాతకాలం లాగా ఉండకండి అజ్ఞానంలో పల్లెటూరు వాళ్ళలాగా. స్లిప్పర్స్ ఈడ ఉంటే తీసుకుందాం. సో ఇక్కడ స్లిప్పర్స్ వదలాలన్నా వాష్రూమ్కి వెళ్ళాలన్నా ఏది ఊరికే రాదు, లంచం. కానీ దానికి డబల్ ఉంటుంది. మన ఊర్లో ఉండేది 10 రూపాయలు ఉందనుకో, ఇక్కడ 100 రూపీస్ వేయాలి. ఇస్తాను ఒక నిమిషం. చెప్పులు దానికి కూడా మామూలుగా లేవు ఇక్కడ డబ్బులు. సో మేము చెప్పులకు కూడా లంచం వేయాల్సి వచ్చింది. సో ఇక్కడ ఏది ఫ్రీగా లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మా మామయ్య అంటే మా ఆయన సైడ్ వాళ్ళు అంత ఎందుకు అవుతుంది, 500 1000 రావచ్చు శ్రీశైలం నంద్యాల నుంచి, అంతే. బస్ టికెట్ తీసుకుంటాం, వెళ్తాం వస్తాం అటు అనుకుంటారమ్మా. అందుకని అంత అవ్వదు, చాలా అవుతుంది తెలుసుకోండి.
సార్ని కొడుకు పెడితే ఒక 500 ఇస్తాను. అంతే దగ్గరకు వదిలితే
సైడ్గా తీ, సైడ్గా.
బంగారు అద్దా ఆడుతున్నాడు, ఆడికి పోందండి గేట్ కాడికి.
ఎవరు తీస్తారు మనకి?
నేను తీస్తారండి మీ ఇద్దరు. ఐసు ఇక్కడ తిప్పి పెట్టుకో ఐసుని, ఐసుని ఇక్కడ తిప్పి పెట్టు అట్లా.
ఏందో జుట్టు నాది ఇట్టుంది. జుట్టు
గుడి గుడి గుడి
ఏంది తేడా పడింది ఇతను?
బాగా దిగండి మీరు.
గుడి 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 గుడి
వీడియో అయిపోద్దు, అడ్డం పట్టుకోవాలమ్మా. అడ్డం తిప్పడ్డం.
వీడియో తీస్తున్నాడు నా బంగారు తల్లి. నో బంగారు, నో బంగారు, నో, నో, నో. మేమంత దూరం వెళ్తాం, మమ్మల్ని తీయండి.
ఐష్.
పడుతున్నానా?
చేసా. ఐషు.
ఫ్రెండ్స్ ఇందాకే భోజనాలు పెడితే అక్కడ తిన్నాము, బాగున్నాయి భోజనాలు, బాగానే పెడుతున్నారు అనమాట. దేవుని ప్రసాదం అని తిన్నాం, లేకపోతే తినకుండా ఉంటాం. భోజనాలు తిన్నావు కదా, ఎలా ఉన్నాయో చెప్పు.
చాలా బాగున్నాయి.
ఓం నమ శివాయ నాన్న బాగా పెట్టినాడు కదా భోజనాలు.
చాలా చాలా బాగున్నాయి.
ప్రసాదము ఏది నచ్చింది నీకు ఎక్కువ?
అది
బెల్లమన్నం నాకు కూడా. అన్నం పప్పు కూడా బాగా చేశారు, సాంబార్ బాగా చేశారు, మజ్జిగ బాగా చేశారు, నెయ్యి కూడా వేశారు తెలుసా.
నెయ్యి వేసారు, పెరుగు,
చాలా బాగా చేసినారు ఫ్రెండ్స్, తినొచ్చు ఇక్కడైతే.
సాంబారు, పెరుగు.
కాకపోతే కొంచెం టైం పడుతుంది, 12 నుంచి 2:30 వరకు స్టార్ట్ అంట. మళ్ళీ తర్వాత ఫ్రెండ్స్ 8 నుంచి 10:30 వరకు. ఎవరైనా శ్రీశైలం వస్తే వాళ్ళకి ఆకలితో ఉంటారు తెలియదు కాబట్టి టైమింగ్స్ చెప్తున్నాను. అలాగే సత్రం తీసుకునే వాళ్ళు కూడా ఇక్కడ బెస్ట్గానే ఉంటుంది, ఎక్కడైనా బాగానే ఉంటుంది. ఎవరికి క్యాస్ట్ వాళ్ళకి తీసుకున్నారని నాకు కూడా తెలియదు, ఇక్కడ ఉంది అట్లా రూలు. సో నా తప్పు కాదు ఫ్రెండ్స్, ట్రై టు అండర్స్టాండ్. భర్త దేవుడు అలసిపోయి నిద్రపోతుంటాడు, చూస్తున్నా చెప్పినాడు పాపం. ఇంకా వెళ్తున్నాం ఈ రూమ్ నుంచి నంద్యాల రిటర్న్. బస్సు ఎక్కాలి, బస్ స్టాండ్ ఎక్కాలి. మామా బాయ్ చెప్పు మీ రూమ్కి. ఏమండి ఇంకా బాయ్ చెప్పేసి మనం స్టే చేసిన రూమ్. అక్కడ కూడా అమ్మవార్లు ఉన్నారు ఫ్రెండ్స్ మాకు తోడుగా. తను బంగారు కొంచెం జర్నానా ఏ వాన వస్తున్నట్టుంది. తను దాంట్లో నేను తీసుకోను నాన్న బంగారు, కొంచెం జర్రా. మా అమ్మ పెట్టిన sari, this is my sari, sari sari, this is my sari. ఇక్కడ మా అలాగే స్టే చేసిన వాళ్ళు రూమ్ దగ్గర.
నేను మా అమ్మలాగా ఉన్నా ఇక్కడ, దుర్గమ్మలాగా. మా అమ్మలాగా ఉండడం నాకు చిన్నప్పటి నుంచి అది ఒక పెద్ద కోరిక. ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా ఫ్రెండ్స్, డాక్టర్ అవ్వాలని, టీచర్ అవ్వాలని, అందగత్తె అవ్వాలని, మోడలింగ్ అవ్వాలని, హీరోయిన్ అవ్వాలని. నాకు దుర్గమ్మలా అవ్వాలని, మా అమ్మలా పవిత్రంగా ఉండాలి.
తీసుకొని పెట్టుకోండి.
పర్వాలేదు, మీరు మా అమ్మలాగానే కదా. నేను బంగారు తల్లి, నేను మా
ఏయ్, మళ్ళీ అట్లే పోతాను చూడు. లేదు సార్ అంటే లేదు, మేము
వచ్చేస్తాం రూమ్ బయటికి వెళ్తున్నాం, అలా వెళ్తున్నాం,
చూసుకొని తెచ్చిపెట్టినాం కదా.
వెళ్తున్నాం అని చెప్తున్నాను. ఇప్పుడు వెళ్తున్నాం బస్ కోసం వెయిటింగ్. నాన్న బాయ్ చెప్పరా. నువ్వు కోరుకున్నా.
పెద్దమ్మ ఇప్పుడు కూడా ఏమంటారు తెలుసా? ఒకసారి నేను చూపిస్తారా? ఇదిగో
చెప్తా చెప్తా. ఇక్కడ వచ్చేసి లడ్లు తీసేసుకున్నాం. అమ్మ చెప్పింది అనమాట, సంప్రదాయం తీసుకోవాలి, ఇంత దూరం వచ్చి లడ్లు తీసుకోకుంటే ఎట్లా అంటే తీసేసుకున్నాం. నెక్స్ట్ దేవుంది పటం తీసుకున్నాము, కాకపోతే అది మ్యారకి పోయింది అనమాట. మళ్ళీ రిటర్న్ వచ్చి సేమ్ ఇంకొకటి తీసుకోవడానికి వచ్చినాం. ఇక్కడ పటాలు తీసుకుంటున్నాం ఈ షాప్. పిల్లలతో వస్తే ఆ రోడ్లో సేఫ్ కాదు, బస్ స్టాండ్ ఇక్కడ ఉంటుంది. ఇట్లా లోపలికి వస్తే ఇది సేఫ్ పిల్లలతో వచ్చే వాళ్ళకి. దయచేసి అలా రోడ్ల మీద వెళ్ళకండి, డైరెక్ట్ ఎన్నో బస్సులు వస్తుంటాయి. అందుకని సేఫ్గా ఇట్లా బస్ స్టాండ్కి వచ్చేయండి ఓపికతో.
ఓ.
నంద్యాల బస్ లేకపోతే ఆత్మకూరు బస్ ఎక్కి ఆడ నుంచి దిగి నంద్యాల ఎక్కమన్నాడు. సో ఇక్కడ ఇప్పుడు ఎక్కాము ఆత్మకూరుది. బయట జర్నీ మంచిగా వస్తుంది ఫ్రెండ్స్ అవతల. 10 నిమిషాలు ఆపారు. ఇంకా నంద్యాల ఆత్మకూరు రాలేదు. ఆత్మకూరు అంటే టీ తెస్తాను మా హస్బెండ్ వెళ్ళాడు. ఇక్కడ ఆగినాం ప్రజెంట్. టీ తీసుకొచ్చేస్తాడు ఇప్పుడే మా హస్బెండ్. ఇప్పుడు నంద్యాల బస్ కోసం వెయిటింగ్ నంద్యాలకు వెళ్ళడానికి. ఇప్పుడు ఇక్కడ దింపితే ఇక్కడ దిగినాం ఫ్రెండ్స్. నాదైతే ఏది ఫిల్టర్ కాదు. ఒక మా మమ్మీ ఫిల్టర్ అయితే మా మమ్మీ కూడా రాలేదు కదా, ఇది ఒరిజినల్ ఫిల్టర్ అయితే ఏది పెట్టలేదు, ఒరిజినల్ వీడియో. నెక్స్ట్ ఇప్పుడు నంద్యాల ఆర్టీసీ బస్ వస్తే ఎక్కాలి. మా హస్బెండ్ వాష్రూమ్కి వెళ్ళాడు.
ఆత్మకూరు అది, ఆత్మకూరు.
ఆత్మకూరు అంటే ఆ ఊరు కూడా తెలియదు నాకు. ఇప్పుడే మేము మళ్ళీ నంద్యాలకు వెళ్తున్నాం బస్ స్టాండ్ నుంచి.
ఫ్రెండ్స్, ఇదంతా బట్టలు ఇప్పుడు నేనే ఆరేసాను. అమ్మతో ఉతికిలేదనమాట. అమ్మ ముస్లాం అయిపోయింది. ఇంకా అమ్మ ఏజ్ ఆమెతో ఎట్లా చేపిస్తాను మా చెల్లెల్లాగా అంటే ఇంక నేను కొత్త పోల్చను. తల్లులను ఇబ్బంది పెట్టకూడదు. మనం బిడ్డల మెయ్యి ఒకరింటికి వెళ్ళిపోయినాక తల్లిదండ్రులను బాధ పెట్టకూడదు అనేది నా సంస్కారం అనమాట. అందుకని మా మమ్మీతో బట్టలు ఉతికిలేదు, నేనే ఉతుక్కున్నాను. ఆమె చీరలు నావి కదమ్మా. ఇప్పుడు మళ్ళీ చలి మంటకి అక్కడ ఉన్న పుల్లలు తీసుకొచ్చి ఆడేస్తాను అనమాట మా మమ్మీ కోసం. ఇప్పుడు కసగొట్టి ముగ్గు కూడా వేయాలి, నీళ్ళు పట్టాలి. దామా వెళ్దాం. నేను చలిమంట వేసింటే అక్కడ కట్టెలు తీసుకొచ్చి మా మమ్మీ చలిగాచి కట్టింది. మా హస్బెండ్ మా పాపని ఎత్తుకున్నాడు. తిరగండి, ఇండ్లంతా పచ్చగా అంటించాను. రేపు శుక్రవారం కదా, పాపతో మార్నింగ్ లేయడం కష్టమని నేను వేసిన ముగ్గు ఇంటి దగ్గర
చూడు.
బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడంతా పచ్చగా వేసేసాను. మెట్ల పైన దానిపైన మొత్తం పసుపు పచ్చ నీళ్ళు, రంగు నీళ్ళు చల్లేసాను, పేడ రంగు నీళ్ళు. చలిమంట కాచుకుంటున్నారు. ఇంటి దగ్గర ముగ్గు. వావ్, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నేను చెప్పానే శ్రీశైలంకి తీసుకురాలేదు శారీ అని వచ్చేసి. సో ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇంటికి వచ్చాక ఇప్పించుకొని వచ్చాను అనమాట. ఇంకా అయితే కుట్టించుకోలేదు, జస్ట్ చూపించుకోవడానికని మళ్ళీ తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ రామచిలుకలు వచ్చినాయి, పట్టు శారీ అనమాట. మా మమ్మీ మా మదర్ మనీ ఇస్తే నేను సెలెక్ట్ చేసుకొని మా హస్బెండ్కి పాపకి నాకు కొనుక్కున్నాను అనమాట. సో ఎలా ఉందో మీరే చెప్పాలి శారీ వచ్చేసి.